దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, లూకా సువార్త మొదటి అధ్యాయము డెబ్బై ఐదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలగజేసెను. దేవుడు మనకి రక్షణ కలగజేసి ఉన్నాడు. దేని నిమిత్తమై? శత్రువుల నుండి మనల్ని విడిపించడానికి, మనకి స్వస్థత కలగజేయడానికి, ఆయన పరలోక రాజ్యాన్ని మనకి ఇవ్వడానికి, ఆయనను తండ్రి అబ్బా అని మనల్ని మనం పిలవడానికి. దేవుని బిడ్డలారా, ఆయన సొత్తైనటువంటి కుమారులుగా కుమార్తెలుగా మనల్ని ఆయన స్వీకరించడానికి ఈ రక్షణ మనకు కలగజేసి ఉన్నాడు. ఈ రక్షణ మనకు కలగజేసిన విధానమును బట్టి మనము యెహోవాను బట్టి లేక యెహోవా యందు మనము ఆనందించే వారిగా మనం ఉండాలి. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తోంది. యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఏడో వచనములో, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను, నా బలిపీఠము మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. దేవుడు నీకెందుకు రక్షణ కలగజేసి ఉన్నాడు అంటే, ఆయన మందిరములో తన ప్రజలని ఎవరికైతే రక్షణ కలగజేసి ఉన్నాడో, లేక రక్షణ లేనటువంటి బిడ్డలు ఆయన మందిరానికి ఎవరైతే వచ్చి ఉన్నారో వారిని ఆనందింపజేయడానికి ఆయన మనకి రక్షణ కలగజేసి ఉన్నాడు. దాన్ని బట్టి ఆ ఆనందం నీకు కావాలి అంటే, ఆ ఆనందము నీ కుటుంబానికి కావాలి అంటే నీవు దేవుని మందిరానికి రావాలి. యెహోవాని బట్టి నువ్వు ఆనందించేటటువంటి కుమారుడిగా కుమార్తెగా నీవు ఉండాలి. ఆయన మాటల యందు నీవు నమ్మిక ఉంచి నువ్వు ఆనందించడానికి నువ్వు దేవుని మందిరానికి వచ్చి ఆరాధించినప్పుడు, విరిగి నలిగిన హృదయముతో నువ్వు బలిని అర్పించినప్పుడు, నీ హృదయమును ఆయన సన్నిధానములో కుమ్మరించినప్పుడు వాటిని ఆయన అంగీకరిస్తూ ఉన్నాడు. అంగీకరించినటువంటి దేవుడు ఏమంటున్నాడండి దేవుని బిడ్డలారా? సమృద్ధి అనేటువంటి స్థితిని ఆయన నీకు కలుగజేస్తాడట. చూడండి, ముప్పై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనము, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగనిచ్చుచున్నావు. ఎంత అద్భుతమండి! ఆయన మందిరములో సమృద్ధి అయినటువంటి సంతృప్తి ఉంది, లోటు లేనటువంటి తృప్తి, ఆనందం ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది, నీ ఆరాధన అంగీకరించబడే స్థితి ఉంది. నీ విరిగి నలిగిన హృదయముతో నువ్వు ఆయనని ఆరాధిస్తున్నప్పుడు, నువ్వు బలి అర్పిస్తూ ఉన్నప్పుడు ఆయన నీ బలిని, నీ ఆనందమును ఆయన స్వీకరించేటటువంటి స్థితిలో ఉంది దేవుని బిడ్డలారా. అటువంటి గొప్ప ఆనందం ఇంకేం కావాలి మనకి? అట్టి ఆనందము చేత ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని తృప్తిపరుస్తూ ఉన్నాడు, సంతృప్తిపరుస్తూ ఉన్నాడు. అంతకన్నా మించిన ఆనందం మరొకటి లేదు కదా దేవుని బిడ్డలారా. అయితే ఆలస్యం ఎందుకు? ఆనందముతో దేవుని సన్నిధానానికి రండి, కుటుంబ సమేతముగా రండి. భక్తుడు అంటూ ఉన్నాడు, ఇరవై మూడవ కీర్తన ఆరో వచనములో భక్తుడు ఈ రీతిగా అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. ఎంత అద్భుతమైనటువంటి మాట! దేవుని మందిరములో ఆయన చిరకాలము కూడా నివాసము చేస్తాడట. ఎందుకో తెలుసా? దేవుని మందిరంలో ఉండేటటువంటి ఆనందము ఆయనకు అర్థమైంది కాబట్టి, దేవుని మందిరంలో ఉండేటటువంటి సంతృప్తి ఆయన అనుభవించినాడు కాబట్టి ఆయన అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, నా చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదని అంటూ ఉన్నాడు. ఆ మాట నీవు అనాలంటే దేవుని సన్నిధానానికి ఆనందముగా రండి, నమ్మకముతో రండి, గంతులు వేస్తూ రండి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి రండి, దేవుణ్ణి ఆరాధించడానికి రండి. దేవుడు మీకు ఆనందాన్ని కలగజేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. ముప్పై ఏడవ కీర్తన నాలుగో వచనం, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలని తీర్చును. దేవుని మందిరానికి వచ్చిన నీవు దేవుని వాక్యాన్ని బట్టి, ఆరాధన బట్టి, ఆయనకు నువ్వు అర్పించేటటువంటి బలులను బట్టి నువ్వు సంతోషించినటువంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు దేవుడు నీ హృదయ వాంఛను తీరుస్తాడట. దేవుని బిడ్డలారా, ఏది కావాలని నువ్వు కోరుకుంటున్నావో, ఏది జరగాలని నీ కుటుంబంలో నువ్వు కోరుకుంటూ ఆశపడుతూ ఉన్నావో ఆయన దాన్ని తీరుస్తాడట. అటువంటి గొప్ప ఆనందము, సంతృప్తిని మీకు మీ కుటుంబానికి ఆయన కలగజేయునుగాక. ఆమేన్.